హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది కూడా ఎంత అవుతుందో చూపిస్తా. ఇప్పుడు మబ్బులో 5:30 అవుతుంది, 5:30 కూడా కాలేదు ఇంకా, 5:20 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నా. ఈరోజు ఎంత అవుతుందో చూద్దాం. ఈరోజు నేనైతే వీలైనంత ఎక్కువ చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్టు కానీ మీ ఆదరణ నాకు చాలా అవసరం. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను నా రైడ్. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను మేడ్చల్ కానీ గండి మైసమ్మ వెళ్ళడానికి ఒక 1 అవర్ టైం పడుతుంది. మేబీ 6 వరకు నేను అక్కడ ఉంటా. ఎక్కువ ట్రాఫిక్ లేకుండా తొందరగా వెళ్ళిపోతాం. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. చూద్దాం ఈరోజు ఎట్లా అవుతుంది, ఎట్లా ఉంటుందో, ఈరోజు ఏమేమి సిచ్యువేషన్స్ ఎదురైతే ఎట్లుంటుంది అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మేడ్చల్ బస్ స్టాండ్కి వచ్చినాను నేను. టైం చూపిస్తుంది చూడండి ఎంత అయిందో. అంటే అక్కడ నుంచి ఇక్కడ రావడానికి దగ్గర దగ్గర 45 మినిట్స్ పట్టింది. ట్రాఫిక్ లేదు కాబట్టి 45 మినిట్స్ లోపల వచ్చిన. కొంచెం ట్రాఫిక్ ఉంటే 1 అవర్ దాకా పడుతుంది. అంటే ఇక్కడ నుంచి నా రైడ్ స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ ఒక 10 నిమిషాలు వెయిట్ చేస్తాను. ఇంకా బుకింగ్స్ ఏమైనా రాకపోతే కొంపల్లి దగ్గరికి వెళ్తా. అక్కడ నుంచి ఏంటంటే మనకి ఈజీగా బుకింగ్స్ అనేది ఈజీగా వస్తాయి. చూద్దాం. ఇక్కడ నుంచి పడితే ఏంటంటే మనకి పెట్రోల్ టైం వేస్ట్ కాదు. ఇక్కడ నుంచి కొంపల్లి వెళ్ళాలంటే ఇంకా 10 కిలోమీటర్స్ ఉంటుంది. అటు నుంచి అయితే ఈజీగా వెళ్ళిపోతుంది, వస్తాయి. ఫస్ట్ బుకింగ్ పడ్డది ఫ్రెండ్స్, ఇదిగో చూడండి. ఇక్కడ నుంచి గండి మైసమ్మ పడ్డది. వెళ్దాం, టైం వేస్ట్ చేసుకోవాలి. పికప్ లొకేషన్కి అయితే వచ్చింది ఫ్రెండ్స్, కానీ కస్టమర్ ఇంక ఇక్కడ ఎవరు కనిపిస్తలేరు. సో కస్టమర్ కాల్ చేద్దాం మనం.
0810. డాడీ ఏమో బండి మీద వస్తా శివ, మరి జాగ్రత్త చూస్తావా?
210 రూపాయలు, 210.
ఆపని చెప్పినా కానీ కొంచెం ఏం ఏమో.
నేను ఇక్కడ అంటే అక్కడ జర ముందు చెప్తే అక్కడ ఆపుతుంటాను, అక్కడ ఆగదు కదా. గండి మైసమ్మ నుంచి ఎలాగ రెడీ కూడా వచ్చిందండి. ఇప్పుడు ఈ డ్రాప్ కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ కంప్లీట్ అయితే నాకు వచ్చింది 260 97 నుంచి తర్వాత నాకు గచ్చిబౌలి బుకింగ్ పడ్డదండి. ఇప్పుడు ఆ బుకింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుంది చూద్దాం. ఈ డ్రాప్ కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను, సరేనా? ఇప్పుడు ఇక్కడ కాజీగూడలో నా డ్రాప్ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుంది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టైం 11 అవుతుంది. అయితే ఇప్పటి వరకు నేను ఎంత చేసినా నేను మీకు చూపిస్తాను. ఇది అంటే మొత్తం మీద 1000 రూపాయలు అయినా అనుకోండి ఫ్రెండ్స్. డైలీ 3000 చేయాలని ప్రయత్నం చేసినా నేను ఒక్కోసారి అవుతున్నాయి కాగుతలే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కూడా బుకింగ్స్ వస్తేనే చేయగలుగుతాను. కొన్నిసార్లు వర్షం పడుతుంది. ఈరోజు కూడా అయితే మొత్తం ఆకాశం అంతా మబ్బులతోనే కూడుకొని ఉంది.
అయినా కూడా చేసినాక తప్పదు, చేయాల్సిందే, కష్టపడాల్సిందే. ఒక బుకింగ్ వచ్చింది కానీ అది పికప్ చాలా లాంగ్ ఉంది, అందుకని ఎంత లేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి అదృష్టం కలిసి వస్తుంది. ఇప్పుడు నా దాంట్లో గ్యాస్ ఏమో 1 పాయింట్ ఉంది, అది కూడా కొట్టుకుపోతుంది. అయితే గ్యాస్ పంప్కి వెళ్ళాలి కాబట్టి ప్యాసింజర్ అయితే నా అదృష్టానికి ఏంటంటే ఒక బుకింగ్ వచ్చింది బాచుపల్లికి. ఓన్లీ వాళ్ళకి ఏంటంటే ఈ పార్సల్ తీసుకుని పోవాలి. నేను పోతే పోతా
ये वहाँ का नंबर है।
ఈ నెంబర్కి కాల్ చేయాలా?
हाँ, कौन है? और ये 50 रुपीज़ एक्स्ट्रा है ये।
ठीक है ठीक है, thank you భయ్య.
50 रुपीज़ लौटा के।
ఇక్కడ చూడండి, ఆ బుకింగ్ వచ్చిన 1 కిలోమీటర్ దూరంలోనే పెట్రోల్ పంప్ వచ్చింది. చూడండి పెట్రోల్ పంప్ లైన్ కూడా కొద్దిగానే ఉన్నది. డ్రాపింగ్ డిస్టెన్స్ వచ్చేసి 24 కిలోమీటర్లు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? కెమెరా యూట్యూబ్
यूट्यूब करो।
ఇప్పుడు డ్రాపింగ్ పాయింట్కి వచ్చేసిన. ఇప్పుడు అమౌంట్ ఎంత అయిందో చూద్దాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, గండి మైసమ్మకి వచ్చిన టైం 4 అవుతుంది. అయితే ఇక్కడ వర్షం స్టార్ట్ అయింది ఫుల్గా. వర్షం పడుతుంది. బాచుపల్లి నుంచి కంప్లీట్ అయినాక సూరారం, సూరారం తర్వాత గండి మైసమ్మ వచ్చింది. ఇక్కడ నుంచి వీలైతే చేస్తే, వర్షం తక్కువతే చేస్తా, లేదంటే ఇక మేడ్చల్కి వెళ్ళి మేడ్చల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత అమౌంట్ అయిందో కూడా చూపిస్తాను. మేడ్చల్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అక్కడి వరకు ఏమైనా బుకింగ్ వస్తే ఏం చేస్తాను. ఎందుకంటే సిటీలో వర్షం పడితే ఫుల్ నీళ్ళు జామ్ అయిపోతున్నాయి, రోడ్లన్నీ ట్రాఫిక్ కూడా పెరిగిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, టైం 5 అవుతుంది. ఈరోజు తొందరగా ఇంటికి వెళ్ళిపోతున్నా. సిటీలో వర్షం పడుతుంది కానీ ఇక్కడ మా ఊరు సైడ్ వర్షం లేదు. ఇక్కడ నుంచి ఇంకో 10 కిలోమీటర్లు వెళ్ళిపోతే మా ఊరు వచ్చేస్తుంది. ఈరోజు ఎంత అయిందో కూడా చూపిస్తాను చూడండి. ఊబర్లో చూసుకుంటే 959, ర్యాపిడోలో 950. చూసారు కదా ఫ్రెండ్స్, నా వంతు నేను ఎక్కువ ఎర్నింగ్ చేయాలి, నా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. సమ్ టైమ్స్ వర్షం పడడం కానీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇది తట్టుకొని ముందుకు వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఎవరికైనా ఉపయోగపడతా అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సపోర్ట్ కూడా నాకు ఎంతైనా అవసరం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.